తెలుగువారి number one choice Telugu matrimony.
Jagan పై విపరీతంగా ట్రోల్స్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియా యుగంలో మంచి కంటే కూడా చెడు ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అది ఎందుకు ఏమిటి అంటే, సరే నిజంగా సోషల్ మీడియాలో ఒక వార్తల్ని విత్ ఇన్ సెకండ్స్లో పబ్లిక్ రీచ్ అవ్వడం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అది ట్విట్టర్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా. సో ఇట్లాంటి వాటిని కొంత దుర్వినియోగం చేసుకుంటున్నారేమో అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎవరైనా మాజీ ముఖ్యమంత్రి, ఆయన దీపావళి సంబరాలు ఏవో టపకాయలు ఆ స్విచ్ బోర్డులు ఏవో కలుస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అది జరిగిన తర్వాత నుంచి విపరీతమైన ట్రోల్స్, లేడీ షూ వేసుకున్నారని, ఆ డ్రెస్ ఏంటో ఒకలాగా ఉంది అని అనేక రకాలుగా విపరీతంగా. అంటే చూడండి ఎంత ఇదిగా దిగజారిపోయిందో అక్కడ. దానివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. దేనిపైన? ఈ సోషల్ మీడియాలో విష ప్రచారాలు, ఫేక్ వార్తలపైన. మరి అట్లాగే ఇట్లాంటి వాటిపైన కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన మాజీ సీఎం, మీరు విపరీతంగా ట్రోల్స్ చేసుకోవడం వల్ల ఏంటి ఉపయోగం? పాలసీల మీద మాట్లాడతారా? మాట్లాడండి. ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఆయన ఏ రకంగా వ్యవహరించారు? అలాగే సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెట్టినా కానీ లేదా ఫార్వర్డ్లు చేసినా కానీ ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు? అమానుషంగా ప్రవర్తించారు, దాడులు చేశారు, దాష్టికాలు చేశారు, పరిపాలన అంతా దారుణ దారుణంగా చేశారు. సో నాసిరకం మద్యం కావచ్చు, పోలవరం పూర్తి చేయకపోవడం కావచ్చు, మూడు రాజధానుల ప్రతిపాదనలు కావచ్చు, ఇలా పాలసీల మీద ఏ ఒక్క విషయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు కాబట్టే కదా మొన్న ఓడించింది. సో వీటన్నిటి అంశంతో పాటుగా అప్పట్లో మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇష్టానురీతిగా మాట్లాడతాం, వ్యక్తి వ్యక్తిత్వ హననాలు, అది చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవారిని ఇదంతా కూడా చేశారు కదా. వాళ్ళు సోషల్ మీడియాలో చేశారు, డైరెక్ట్ అటాక్ చేశారు, అన్నీ చేశారు. సో ఇవన్నీ చేశారు కదా, అందుగురించి ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డిని చేస్తున్నామని అంటే మాత్రం పొరపాటు, తప్పది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడైతే టచ్ చేయకూడదో, ఏమేమి చేయకూడదో అవన్నీ చేశారు కాబట్టే వాళ్ళ పరిస్థితి ఆ రకంగా ఉంది. వాళ్ళ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు, అడుక్కోవాల్సిన పరిస్థితికి వచ్చింది. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కోవడమో లేకపోతే దాని మీద కోర్టుకు వెళ్ళడం, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మరి అటువంటిది ఇప్పుడు కూటమి అధికారంలో వచ్చింది. ఆ ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, లేకపోతే మంత్రి లోకేష్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ యొక్క ప్రయత్నాల్లో విపరీతంగా చేసుకుంటా ఉన్నారు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి. అది అక్కడ వరకు ఉండనిద్దాం.
అట్లాంటిది ఈ విధంగా వ్యక్తిత్వ హననాలు, హ్యూమిలియేట్ చేయటాలు చేస్తే ఇంకా వైసీపీకి కూటమికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? మీరు ఇందులో కొంతమందికి బాధ కలగవచ్చు, కోపం రావచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా తక్కువ చేశాడా, ఆయన అధికారంలో ఉండగా అసలు మామూలుగా కాదు, షండాడేశాడు ప్రతి ఒక్కరిని అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళు చేశారు కదా మనము చేస్తాము అని చెప్పేసి అంటే ఇంకా డిఫరెన్స్ ఎక్కడ ఉంటుంది? వాళ్ళు చేసి కూటమి వాళ్ళు చేసి పెద్ద తేడా ఏం అనిపించదు. ఇక్కడ హుందాతనంగా ఆ యొక్క విమర్శలు చేయాల్సి వస్తే పాలసీల మీద చేయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దేని గురించి, మెడికల్ కాలేజీ గురించి మాట్లాడుతున్నారు. ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించి అది కాదు ఇది అని చెప్పేసి తిప్పికొట్టారు, బాగుంది అంతవరకు. అట్లాగే మరికొన్ని అంశాలు ఉన్నాయి, వాటిపైన నిలదీస్తున్నారు. సో దానిపైన తిరిగి ప్రశ్నిస్తున్నారు, తప్పులేదు. ఇప్పుడు అంతెందుకు, ఇటీవల అనేక రకాలైన విషయాలు తెరపైకి వచ్చినాయి, వాటిపైన ఏదో మాట్లాడాలి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ప్రతి దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు అంతెందుకు, గూగుల్ డేటా సెంటర్ ఉంది, దానిపైన వీళ్ళేదో విపరీతంగా అటాక్ చేయాలని ప్రయత్నించారు. తీరా కట్ చేస్తే ఏమైంది, చివరికి వాళ్ళే అబాస్ పాలయ్యారు. సో ఇట్లాంటి వాటిపైన కౌంటర్ అటాకులు చేయండి. మీరు అప్పుడు ఏమైనా సరే ఉపాధి కల్పించేలాగా ఏ పరిశ్రమను తీసుకొచ్చారా? తీసుకురాలేదు. ఇక్కడ గూగుల్ డేటాబేస్ సెంటర్ తీసుకొచ్చారు అని చెప్పేసి అటాక్ చేస్తారా? సూపర్. పోలవరం గురించి మాట్లాడతారా? అప్పుడు మీరు ఛాలెంజ్లు చేశారు కానీ చేయలేకపోయారు అని చెప్పేసి ఇప్పుడు జరుగుతున్న పనితీరుని ఆ రెండింటిని ప్రక్క ప్రక్క పెట్టి దానిపైన ప్రశ్నించండి, తప్పులేదు. కానీ ఎక్కడో దీపావళిలో చిచ్చుబుడ్లు కాల్చే దాన్ని పట్టుకొచ్చి షూస్ లేడీస్ ఆ డ్రెస్ చూస్తేనే డిఫరెంట్గా ఉంది, ఇలా రకంగా ఉంది, చిచ్చుబుడ్డు వెలిగించి కూడా వెనక్కి పారిపోతున్నాడు, భారతి గారే నయ్యం అక్కడే ఉంటున్నారు, ఈయన నాలుగు అడుగులు వెనక్కి పరిగె పరిగెత్తున్నాడు, భయపడుతున్నాడు, ఇట్లాంటివన్నీ మాత్రం ఏ ఒక్కరికి ఉపయోగం లేదు. పైగా రెస్పెక్ట్ ఉండాలి కదా. మాజీ సీఎం వాళ్ళకి లేదు, వాళ్ళు ఇచ్చారా వాళ్ళకు ఉందా అని మరలా మీరు తిరిగి ప్రశ్నించవచ్చు. వాళ్ళకి లేదు, మీకుందిగా, మీరు హుందాతనంగా ఉండాలి కదా అనేదే కదా ఇక్కడ. సో ఇప్పుడు వాళ్ళు అవమానించారు కదా అని మనం తిరిగి అవమానిస్తే దానికి పెద్ద వ్యత్యాసం ఏం కనపడదు. సో ఆ వాళ్ళ మెంటాలిటీతోనే మనం కూడా ఉన్నాం. ఆ మెంటాలిటీలో ఆ వే ఆఫ్ థింకింగ్లో ఉన్న డిఫరెన్స్ చూపించాలి. హుందాతనంగా మాజీ సీఎం ఒక మాజీ సీఎంగా దానికి తగినట్టుగా ఆయన మాట్లాడకపోతే దానిపైన ప్రశ్నించండి. ఉదాహరణకి రప్ప రప్ప, ఆ రప్ప రప్ప మీద గంగానమ్మ జాతరలో పొట్టేలు తల నరికి నరికేస్తామని చెప్పేసి అన్నారంటే దానిపైన ఆయన ఏమన్నారు, నరుకుతానన్నారా, మంచిదే కానని చెప్పేసి దానిపైన విమర్శించండి. ఎందుకంటే మీరు మాజీ సీఎం ఆ పొజిషన్లో ఉన్నప్పుడు మీరు ఈ నరికే వాళ్ళని గంజాయి వాళ్ళని ఎలా ప్రోత్సహిస్తారు అని చెప్పేసి ప్రశ్నిస్తే తప్పులేదు. కానీ డైరెక్ట్గా ఆయన పైన హ్యూమిలేట్ చేయడం అనేది మాత్రం ముమ్మాటికి తప్పే. అది ఎవరు ఎన్ని అనుకున్నా కానీ దానికి జగన్మోహన్ రెడ్డి అభిమాని అవసరం లేదు, లేదా ఇంకొకరు అవసరం లేదు. వాస్తవంగా మాట్లాడవలసి వస్తే ఇట్లాంటి వాటిని ఎవరు ఉపేక్షించకూడదు. దీనిపైన సీఎం గారు కూడా కొంచెం గట్టిగా సోషల్ మీడియా వాళ్ళకి మందలించేలాగా, సీఎం గారనే కాదు, డిప్యూటీ సీఎం గారనే కాదు, లేకపోతే ఈ I and PR వాళ్ళైనా ఏదైనా సరే కొంచెం గట్టిగా చర్యలు తీసుకునేలాగా చెప్పండి, లేకపోతే పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేయండి. ఎవరిపైన అయినా కానీ ట్రోల్స్ చేయటం మాత్రం ఆపేసేయండి. ట్రోల్స్ చేయటం అంటే వ్యక్తిత్వ హననాలకి, వీళ్ళేదో పొరపాట్లు మాట్లాడారు, తప్పు మాట్లాడారు, లేకపోతే అప్పటికిప్పుడు మాట మారిస్తే వాడిపైన చేసుకుంటే అది వేరే విషయం. కానీ వ్యక్తిత్వ హననానికి పాల్పడితే మాత్రం అది చాలా దారుణంగా ఉంటుంది. సో ఇక్కడ రాష్ట్ర ప్రజలకి ఏం ఉపయోగం అనేది కూడా అర్థం చేసుకోండి. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనా తీరు బాగాలేదు, నచ్చలేదు, పక్కన పెట్టేశారు. ఇప్పటికీ వాళ్ళు తెలుసుకోవట్లేదు, వాళ్ళ యొక్క తప్పుల్ని సమర్థించుకుంటూనే ఉన్నారు. నేను అప్పుడు ఇంకా బాగా చేశాను బాగా చేశాను అనే పందాలో ఆ ట్రాన్స్లో ఇలా కంటిన్యూ అవుతున్నారు. అలా కంటిన్యూ అవుతూ ఉంటుంటే దానిపైన ప్రశ్నించండి, మీరు అప్పుడు చేసిన తప్పుల్ని ఇంకా తెలుసుకోరా అని చెప్పేసి. కానీ ఈ రకమైన ట్రో ట్రోల్స్కి మాత్రం తావు ఇవ్వకుండా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే పలు సందర్భాల్లో నేను చూస్తూనే ఉన్నా. సరే, ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ పైన కానీ, నారా లోకేష్ పైన కానీ, చంద్రబాబు పైన కానీ అనేక రకాల ట్రోల్స్ చేశారు. అవి తప్పే. అవి తప్పైనప్పుడు ఇవి కూడా తప్పేగా. దాన్ని ఎవరు సమర్థించట్లేదు, దీన్ని కూడా సమర్థించకూడదు. సో ఇప్పుడు ఆయన అధికారం కోల్పోయినంత మాత్రాన, ప్రతిపక్ష హోదా లేనంత మాత్రాన మాజీ సీఎం కాకుండా పోరుగా. సో ఇట్లాంటివి ప్రభుత్వం ఒకవేళ చూసి చూడనట్టు పోయింది అనుకోండి, ఎందుకు ఈ ప్రభుత్వం కూడా ఇట్లా వ్యవహరిస్తుంది అనే భావన కూడా ప్రజల్లోకి వెళ్ళేలాగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని ఎక్కడ సమర్థించకుండా ఖచ్చితంగా ఎక్కడికక్కడ వాటిని అరికట్టగలిగితే అది ఆ ప్రభుత్వానికి మంచిది, ప్రతిపక్ష నాయకులను కూడా మంచిగా గౌరవిస్తున్నారు అనే వ్యవహార శైలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పేసి కాద్దాం నా ఉద్దేశం. ఇక్కడ ఏంటి అంటే కొంతమంది ట్రోలర్స్ చేస్తున్నారు, అవి చేసేదాన్ని కూడా ఉపేక్షించకూడదు. సో దానివల్ల ప్రజలకి ఇక్కడ ఏం ఉరుగుతుంది లేదు కదా. సో నిజంగా ప్రజా సమస్యలకు సంబంధించింది అడ్రస్ చేయండి. అలాగే జగన్మోహన్ రెడ్డి రోడ్డు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేటప్పుడు నువ్వు ప్రజా సమస్యల మీద మాట్లాడు, అంతేగాని గంజా బ్యాచ్ గురించి ఎందుకు వెళ్తున్నావు? ఇప్పుడు తెనాలిలో వెళ్ళారు, ఆ గంజా బ్యాచ్ రౌడీ మూకలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏదో సమర్థించే ప్రయత్నం చేశారు, దానిపైన ప్రశ్నించుకోండి. అలాగే ఆయన బంగారు పాళెం వెళ్ళారు, ఆ మామిడికాయల్ని రైతులను ఆదుకోవడానికి పోయి ఆ మామిడికాయలనే తొక్కేశారు, దాన్ని ప్రశ్నించండి. అలాగే ఆ సింగయ్య మృతి, ఆయన జగన్మోహన్ రెడ్డి వాహనం కింద పడి ప్రాణాలు కోల్పోయారు కదా, సో దాన్ని ప్రశ్నించండి. అంతేగాని ఇట్లాంటి వ్యక్తిత్వ హననాలకు పాల్పడితే మాత్రం అది ఏమాత్రం కూడా ఉపేక్షించేది కాదు. పైగా పెద్ద దానివల్ల ఏం ఉండదు కూడా ఒక విధంగా చెప్పాలి అంటే. అది ఎవరికి వాళ్ళే ఒకసారి అర్థం చేసుకొని ఆ ప్రకారంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే నాకు అభిప్రాయం. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా ట్రోల్స్ చేస్తున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.